దయగల కృపగల ప్రేమ స్వరూపైన యేసునామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులు కొన్ని మరి ఆత్మీయ సత్య జీవిత సత్యాలను తెలుసుకుంటూ వధించబడిన గొర్రెపిల్ల అంశం మీద కొన్ని తలంపులు గొర్రెపిల్ల మీద మనం ధ్యానిద్దామని ఆశిస్తున్నానండి. మరి మనం లోకానికి ఉప్పుగా వెలుగుగా ఉండాలని ప్రభు చెప్పారు. తీయగా ఉంటే మింగేస్తాం, చేదుగా ఉంటే ఊసేస్తాం. అందుకే మనం ఉప్పులాగా ఉండాలి. ఎంతవరకు అవసరం అంతవరకే వాడుకోవాలి. ఉప్పు ఉపయోగకరంగా ఉంటుందని దేవుడు మనల్ని ఉప్పుగా వెలుగుగా అని చెప్పారు. అయితే దుఃఖంతో మోగపోయిన మరి భావాలతో బయటకు రాకుండా గొంతులోనే ఇంకిపోతే చిట్ట చివరికి కన్నీరుగా ఉప్పికొస్తాయి. కానీ మన బాష్పబిందులు తుడిచే దేవుడు మనకున్నాడు. మరి మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబగళ్ళు నీళ్ళల్లో ఉన్నా వాటి వాసన పోగొట్టుకోదు కదా. చెడు ఎప్పుడూ పోదు. మరి ఎప్పుడూ సరిచేసుకుని మంచి వాళ్ళంగానే ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికైనా ఇవ్వగలిగిన అత్యంత ఖరీదైన బహుమతి సమయం. అది పదిలంగా మధురంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే సమయం ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానికి సంపాదించుకోలేంది. నదికి లక్ష్యము సముద్రం అని అనిపిస్తుంది, కానీ నదికి లక్ష్యం ప్రవహించటం. అలాగే జీవితం లక్ష్యం కూడా జీవించటమే మనకి నది వలె. ఎందుకంటే నది వలె సమాధానం మనకు లభిస్తుంది. మరి గలిలీ సముద్రమే కానీ దానిని ప్రవహిస్తుంది కాబట్టి అన్ని జీవరాశులు అన్ని రకాల చేపలు ఉంటాయి. కానీ మరి మృత సముద్రము అన్నిటినీ రిసీవ్ చేసుకుంటుంది కానీ సేకరించుకుంటుంది, ప్రవహించదు కనుక అది విషతుల్యం అయిపోద్ది. మనం అందుకనే ప్రవహించే వాళ్ళంగా ఇతరులకు అందుబాటులో ఉండేలాగా మన జీవితాలు మలుచుకోవడం చాలా అవసరం. మరి సముద్రం గల్లీ సముద్రంలాగా ఉండాలి కానీ మృత సముద్రంలాగా ఎప్పుడూ ఉండకూడదు. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధ లేని సంసారం లేదు, సమస్య లేని మనిషే లేడు. వీటిలన్నింటినీ జయిస్తేనే కదా జీవితం. సమయానికి, ఆరోగ్యానికి, బంధానికి విలువ కట్టలేము. వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే విలువ తెలుస్తుంది. నల్ల మబ్బులు చీకటిని చూసి భయపడకు, చీకటిని ఛేదించే వెన్నెల ఉంటుందని మనం నిరీక్షించాలి. అందుకే నిరీక్షణ మనకు చాలా అవసరం. హోప్ఫుల్గా ఉండాలి. గంతకు ముందే వినయం ఉంటుంది. పెద్దల పట్ల సామెతలు 18:12. పెద్దల పట్ల వినయ విధేయతలు కలిగి ఉండటం, వయసును బట్టి వారిని గౌరవించటం, వారి పట్ల మర్యాదగా ప్రవర్తించటం, ఇది మనం తల్లిదండ్రులుగా మన బిడ్డలకు నేర్పవలసిన జీవిత సత్యం. ఇలాంటిది ప్రభువు మనకెంతో ఇష్టమైన వారు. అలాంటి ప్రభువును ఖచ్చితంగా మనల్ని మన తగ్గింపుతో జీవిస్తే ఖచ్చితంగా ఉన్న స్థితిలో నిలబడతాడు. అందుకే మన పిల్లలకి ఎన్నో ఆత్మీయ సత్యాలు నేర్పించవలసిన అవసరం మనకుంది. మనం మన గమ్యం స్థిరంగా ఉండాలి. మన మార్గం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. మరి రాజీలేని ధోరణికి ఉండాలి. అప్పుడే మనకు విజయం సొంత అవుతుంది. అవసరం లేకుండా ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. ఎందుకంటే అవసరం కోసం నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కాదు. అలవాట్లు అనేవి అదుపులో ఉంటేనే జీవితం అదుపులో ఉంటుంది. అలవాట్లు హద్దు మీరితే జీవితం మరి హద్దు తప్పుతుంది. ఈ కొద్ది మాటలు ధ్యానిస్తూ మరి వధించబడిన గొర్రెపిల్ల గురించి తెలుసుకుందాం. అర్హుడవు అర్హుడవు గొర్రెపిల్ల, నువ్వు యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీ ప్రజలను కొన్నావు, అర్హుడవు యోగ్యుడవు, ఘనత మహిమ నీకే గొర్రెపిల్ల, ఇవే మా స్తుతులని చెప్పుకుంటూ ఉంటారు. అయితే యోహాను యొక్క దర్శనంలో ఆ అనుభవం ఉంటుంది. 5వ అధ్యాయంలో గొర్రెపిల్ల పాపరిహార్థంగా అర్పించడము సృష్టి మొదలు మనకి తెలుస్తూనే ఉంది. మనం పాత నిబంధనలో కూడా ఈ బలి పశువుగా మరి రక్త ప్రోక్షణ జరగటం చూస్తాం. అదే మనము ఆది కాండంలో మొదలుకొని చర్మపు చొక్కాయలు తొలగించడానికి ఒక జంతువు బలివ్వాల్సి వచ్చింది కదా 3:21లో. 4 సందర్భాల్లో బలు చూసుకుందాం. ఒక మనిషి కొరకు గొర్రె, ఇసాకు కొరకు కూడా ఆది కాండం 22:13లో ఉంచబడింది. ఒక కుటుంబం కోసం ఒక గొర్రె, పస్కా గొర్రె ఇస్రాయేల్ కోసం నిర్గమకాండం 12:21. ఒక జాతి కోసం ఒక గొర్రె, ఇస్రాయేల్ జాతి కొరకు నిర్గమకాండం 29:28. సర్వ మానవాళి కోసము గొర్రె పిల్ల యేసు ప్రభు అయిన గొర్రెగా మనకి మత్తయి 5:10లో మనం చూస్తాం. అందుకనే యెషయా 750 సంవత్సరాల క్రితమే 53:7లో మరి వదకు తేబడిన గొర్రెయు గొర్రెపిల్లయు బొచ్చు కంతిరిచువాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండినట్లుగా ఉన్నాడని ఎప్పుడో ప్రవచించాడు. యోహాను 1:29లో బాప్తిసమిచ్చి యోహాను మరి లోక పాపం మోసుకుని దేవుని గొర్రెపిల్ల ఆయన విమోచకుడని మనకు తెలుస్తూ ఉంది. అయితే యోహాను యాజకుడైన జకర్యా కుమారుడు కాబట్టి మరి తప్పకుండా యాజక ధర్మం చేయాల్సిన వాడే. కానీ తనకి ఆత్మలో తనకు తెలియబట్టి మరి క్రీస్తు గురించి ఎంత ఔన్నత్యంగా మాట్లాడగలిగాడు, మరి అర్థం చేసుకున్నాడు. యేసు రక్తం మాత్రమే మన పాపము నుండి విడిపించగలని అర్థం చేసుకున్నాడు. మరి నిర్దోషమైంది మరి గొర్రెపిల్ల ఉండాలి బలి కొరకు, ఏడాది మగపిల్లగా ఉండాలి, అది ఏ లోపం లేకుండా ఉండాలి. యవన దశలో ఉన్నటువంటి క్రీస్తు కూడా మరి ఏ పాపము లేని వాడిగా ఉన్నాడు. చక్కగా కంపారిటివ్ గా మన గొర్రెపిల్ల సాధు స్వభావము క్రీస్తుకుంది. నిర్గమకాండం 12:7లో మరి 4 రోజులు వాని దగ్గర పెట్టుకుంటారని ఉంది. మామూలుగా ఇంటి ముందు కూడా వచ్చిపోయే వాళ్ళు ప్రదర్శన పెడతారట. గాడిద మీద ఎక్కి యెరూషలేములో ప్రవేశించి 4 రోజుల ముందు క్రీస్తు మరణించడం కూడా అది చక్కని నిదర్శనంగా కనబడుతుంది. గొర్రెపిల్ల రక్తం ధరించిన మనం కూడా మరి సంహారం దాటిపోయిన అనుభవాలు కూడా మరి పస్కా అనుభవంలో మనం గమనించుకున్నాం. పునరుద్ధానంటే వధింపబడిన గొర్రెపిల్ల విజయోత్సాహంతో పరలోకంలో జరుగుతున్న విధానంలో యోహాను దర్శనంలో చూశాడు. 5వ అధ్యాయంలో ఎంతో చక్కగా వర్ణన ఉంటుంది. అదంతా ప్రభుని స్తుతించే అనుభవాలు ఉంటాయి అక్కడ. మరి ఆరాధించే విధానం చూస్తాం అక్కడ. కోట్ల కొద్ది దేవతల సమూహంలో వధించబడిన గొర్రెయు శక్తియు ఐశ్వర్యము జ్ఞానము బలము ఘనత మహిమ స్తోత్రము పొంద అర్హుడు అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏడంతల స్తుతి, 7 కొమ్ములు, 7 కనులు, 7 ఆత్మలతో అక్కడ ఎంతో చక్కగా 5వ అధ్యాయంలో ఉంటుందండి. అది యేసుక్రీస్తు బలి పశువు ఏకైక కుమారుడు బలిగా ఇచ్చారు. అంతగా అర్పించుకున్నాడు. గలతీ 1:4 మన పాపం నిమిత్తం తను అర్పించుకున్నటువంటి బలి పశువు. ఇంత గొప్ప కుమారుని మన కొరకు మన దేవదేవుడు అనుక్షణం పరలోకంలో కుడిపార్శ్వం కూర్చున్న కుమారుని చూస్తూ పొందిన గాయముల ద్వారా రక్షణ వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాడు. మన పరలోకంలో మనుషులు చేసిన మరి పరలోకంలో ఆయన పంపించిన అనుభవంలో మరి క్రీస్తు ఒక్క క్షణం దేవాదేవ నా చెయ్యి ఎందుకు వదిలిపెట్టావు అనే మాటలో మరి మన చెయ్యి వదిలిపెట్టి మన చేతికే ఆ దేవుని చేతిని కలిపిన క్రీస్తు మరి భారతిగా మరి మధ్యవర్తిగా జ్ఞాపనకర్తగా మనకున్నాడని గమనించుకుందాం. పునరుద్ధానంతో ఎన్నో ఆశీర్వాదాలు తీసుకుని వచ్చిన ఈ గొర్రెపిల్ల మనం ఎల్లవేళలా స్తుతిస్తూ ఆరాధిస్తూ మహిమపరచుటకు మనం ఎప్పుడు సిద్ధపడి ఉండాలి. ఈ శిలువ ధ్యానం చేసేటప్పుడు మనం క్రీస్తు యొక్క మరి యోహాను 1:29లో మరి చక్కగా చెప్పాడు. లోక పాపం మోసుకుని దేవుని గొర్రెపిల్ల మరి పరిచయం చేశాడు. ప్రజల మధ్యకు వచ్చే ముందు యోహాన్ చే బాప్తిసం పొందాడు. యేసు బాప్తిసమునకు మాదిరిగా యోహాన్ ద్వారా బాప్తిసం పొందాడు. మనందరికీ బాప్తిసం అనుభవం కోసమే క్రీస్తు తగ్గించుకొని మరి యోహాన్తో మర్మస్ పొందిన తర్వాత బాప్టిసం అనుభవం కోసం మరి క్రీస్తు యోహాన్ దగ్గర బాప్టిసం పొందే అనుభవం చక్కగా స్పష్టంగా కనబడుతుంది. గొర్రెపిల్లగా తెలిపాడు. మరి అది మోసుకుని పోతాయి. గొర్రెపిల్లది గాడిద బరువులు మోస్తుంది కానీ గొర్రెపిల్ల మోయదు. కానీ ఆ క్రీస్తు ప్రత్యేకతది మన పాపాలన్నీ మోసినటువంటి గొప్ప సాత్వికుడైన గొర్రెపిల్లగా ఉన్నాడు. గొర్రెపిల్ల ప్రస్తావన వధించబడుట, బలి చేయబడుట అని మనం గమనిస్తూనే ఉంటాం. అయితే గొర్రెపిల్ల బలి పశువుకే వాడతారు. ఓల్డ్ టెస్టిమెంట్ లో గొర్రెపిల్ల బలికి ఇవ్వబడట పరిపాటి. శ్రేష్టమైన బలి పశువు గొర్రెపిల్ల. లూకా 2:24లో తొలి చూరుగా ప్రభువుకు ప్రతిష్ఠించుట, బలిగా అర్పించుట క్రీస్తు తల్లిదండ్రులు తీసుకొచ్చారు కదా. గొర్రెపిల్లకు బదులుగా పేదవారు కాబట్టి గువ్వల చేత అర్పించారు. మరి శుద్ధి దినములు శుద్ధీకరణ దినాలు అయిన తర్వాత ఒక ఏడాది గొర్రెపిల్లను తెల్ల గువ్వైనా సరే యాజకుని దగ్గరికి లేవి కాండం 12:6లో ఉంది. ఆ పద్ధతి ప్రకారంగా వాళ్ళు తీసుకుని వచ్చారు కదా. అయితే మరి హెబ్రీ 10:4లో ఎలగనగా ఎడ్ల మేకల రక్తం పాపం తీసివేయదు కానీ గొర్రెపిల్ల ద్వారానే సాధ్యమవుతుంది. పాప పరిహార డబ్బులుగా క్రీస్తే బలిపశువు అయ్యాడు. గొర్రెపిల్ల భూమికి వచ్చిందంటే రోజు అది మన క్రిస్మస్గా మనం చూస్తాం. గొర్రెపిల్ల మరి బయలుపరచబడింది. దేవుని గొర్రెపిల్ల యాజకుల ఇంట్లో యోహాను పెరిగాడు. బాప్తిసం ఇచ్చిన యోహాను తండ్రి తర్వాత యాజకుడిగా ఉండవలసిన వాడు అకాల మరణాన్ని పొందాడు కదా. దేవునికి మానవుడికి మధ్యవర్తిగా మరి క్రీస్తు మనకి ఉన్నాడు. పరిహారార్థ గొర్రెపిల్ల మనకు అవసరం. ఉగ్రత తప్పించుకోవడానికి మనకు అవసరం. యాజకుడు అవసరం. గొర్రెపిల్లగా వచ్చాడు క్రీస్తు.
మరి యోహానికి అర్థమైంది. నిర్గమకాండం 12లో పాపం తీసివేసే గొర్రెపిల్ల ఎలా ఉండాలో అట్టు గొర్రెపిల్ల చక్కగా చెప్పబడింది. నిర్గమ 12:6-7లో నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్ల, అది యవన కాలం, ఒకే అదే గొర్రెపిల్లకు అది యవన కాలం అయితే క్రీస్తు యవన కాలంలో మన గొర్రెపిల్లగా చనిపోవడం జరుగుతుంది. అది రక్తము మరి కింద తొక్కకూడదు కనుక దోషం లేనిదే ఏడాది వయసు కలిది ఒక గొర్రెపిల్ల పరిశుద్ధంగా ఉండాలి. మరి అదే దాన్ని అర్పించడం జరిగేది. అయితే మరి క్రీస్తు మరణించడానికే పుట్టారు, లోక పాపం పరిహరించే గొర్రెపిల్ల. అయితే మనం 66 పుస్తకాల్లో కూడా క్రీస్తు రక్త ప్రోక్షణ కనబడుతుంది. పస్కా రాహాబు ప్రాంతంలో కూడా రాహాబు జీవితం సమయంలో మరి ఇద్దరిని జనపనార కింద దాస్తుంది. వాళ్ళు వచ్చారు, అటు వెళ్ళిపోయారని చెప్పేసి తప్పించేస్తుంది. అప్పుడు ఎంతో దేవుని నమ్మినట్టుగా మరి వాళ్ళ యెహోషువ వాళ్ళకి చెప్తూ మరి ప్రత్యుపకారం చేయాలి, కిటికీకి ఎర్ర తొగరు దారాన్ని కట్టాలని చెప్పి అది గుర్తుగా ఆ రక్షించబడతారని చెప్పారు. ఆ ఎర్రని తొగరు దారమే క్రీస్తు రక్తము. అది మనకి ఆదాము హవ్వలు పాపం చేయగా చర్మపు చొక్కాలు తొలగించారు, గొర్రెను చంపాడు, రక్తం ప్రోక్షించబడింది, నిర్దోష రక్తం చిందించబడింది. 430 సంవత్సరాల బానిసత్వం తర్వాత చివరి కార్యము రక్త ప్రోక్షణ గొర్రెపిల్ల ద్వారబంధాలు ప్రోక్షించబడిన అనుభవం మనకు తెలుసు. ఐగుప్తు నుండి ఆ పని ఇశ్రాయేలీలు జ్యేష్ఠుడు చనిపోలేదు, ఇశ్రాయేలీలు జ్యేష్ఠుడు చనిపోలేదు, కానీ గొర్రెపిల్ల రక్తం ద్వారా వారికి ఆనందం కలిగింది, రక్షించబడ్డారు. యోహాను చెప్పిన మాట, లోక పాపాలు మోసే దేవుని గొర్రెపిల్ల రక్షించేది. వధించబడిన గొర్రె రక్తము క్రీస్తు రక్తము సాదృశ్యంగా అది 12వ అధ్యాయంలో చాలా స్పష్టంగా రాయబడింది. రక్షణ మార్గం వెల్లడైంది. పస్కా అనగా దాటుట, ఫరో లోకాధికారి గుర్తు. మరి ఐగుప్తులో భయంకరమైన మరణఘోష వినబడింది. గొర్రెపిల్ల రక్తం ద్వారా వాళ్ళు ఐగుప్తును దాటారు. వెండి బంగారాలు వంటి వస్తువుల ద్వారా కాదు, కానీ అమూల్యమైన క్రీస్తు రక్తం ద్వారా మనం విమోచింపబడ్డాం. కంపారిటివ్గా చూసుకుంటే ప్రతి అధ్యాయంలో కూడా 22లో కూడా అబ్రహాము బలిచ్చినటువంటి ఇస్సాకు బదులుగా గొర్రెపిల్లలో నిలబడింది. అదే క్రీస్తుకు సాదృశ్యం. అది స్పష్టమైన సాదృశ్యంగా కనబడుతుంది. గొర్రెపిల్ల రక్తం విలువగలది. వధించబడిన గొర్రెపిల్ల క్రీస్తే, ఆదాము కొరకు వధించబడిన గొర్రెపిల్ల మరి క్రీస్తే. మరి పస్కా దాటుట, ఇశ్రాయేలు ఐగుప్తు దాటారు, అమూల్య రక్తంతో విమోచింపబడ్డాం. మరి 1 కొరింథీ 5:7లో యేసు అన్న పస్కా పశువు మనకు వధించబడింది. ఎంత మంచి మాట, పస్కా పశువు మనకు వధించబడింది. పస్కా ఆచరించట్లో ముఖ్య విషయాలు ఉన్నాయి. మన రక్షణ జ్ఞాపకం చేసుకోవాలి. నిత్య నరకం నుంచి బయటకు వచ్చాము. పస్కాలో ఇముడైన సత్యాలు ఉన్నాయి. అయితే మరి నిర్గమకాండం 12:3లో గొర్రెపిల్ల అని రాయబడింది. గొర్రె సాత్వికం కలిది, దీనత్వం కలిది, హాని చేయదు, లోబడుతుంది, సాధువుగా జీవిస్తుంది. క్రీస్తు స్వభావం కూడా అలాగే ఉంది. గొర్రెపిల్ల వంటి స్వభావం ఉంది, యెషయా 53లో మరి 750 సంవత్సరాల ముందుగానే ఈ క్రీస్తు గురించి రాయబడింది. వదకు తేబడిన గొర్రెపిల్ల వలె ఉన్నాడు, నోరు తెరవలేదు, వ్యసనాలు భరించాడు. 10వ రోజు ప్రత్యేకించాలి. మందలో మచ్చ డాగు ఉండకుండా ఆ గొర్రెపిల్లని మరి అంగవైకల్యం లేకుండా ఉండేదాన్ని తీసుకోవాలి. అదే 1 పేతురు 1:9లో జగత్తు పునాది వేయబడక ముందే మన ముందే పవిత్రమైన క్రీస్తు మన కోసం సిద్ధపడ్డాడు. 1 పేతురు 1:9, ప్రకటన 13:8లో స్పష్టంగా ఉంది. పస్కా పండుగ 4 రోజుల ముందు యెరూషలేముకు వచ్చి పరీక్షించబడ్డాడు. మచ్చ డాగు లేని క్రీస్తు బలయ్యాడు. అది గొర్రెపిల్ల వలె. ప్రతి కుటుంబానికి గొర్రెపిల్ల అవసరం. మరణదూత రక్తం చూసి దాటిపోతాడు. ఆ అనుభవాలన్నీ కూడా క్రీస్తులో సార్థకమైనాయి. శతాధిపతి నిజముగా దైవకుమారుడు అన్నాడు. నిర్గమకాండం 12:6, లేవికాండం 22లో, ద్వితీయోపదేశకం 17:1లో కళంకం లేనివాడు, క్రీస్తుకు పాపం లేనివాడు. హెబ్రీ 7:26లో నిర్దోషి, నిష్కళంకుడు, పాపులో చేరనివాడు. ఏడాది శ్రేష్టమైన వయస్కుల గొర్రెకు క్రీస్తుకు యవనము లో బలి అవటం సాదృశ్యం. అమూల్య రక్తంతో తొలిచూరు పుట్టినది శ్రేష్టమైనది, బలానికి గుర్తుగా ఉంటుంది ఆ గొర్రెపిల్ల. అదే రీతిగా యవన కాలంలో క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆది సంభూతులు యుక్త వయసులో అమూల్య రక్తం కార్చాడు. సర్వ సమాజం కొరకు ఆయన మరి సాయంకాలంలో బలయ్యాడు. అదే రీతిగా క్రీస్తు కూడా మత్తయి 27:45 వచనంలో 3 గంటలకు ప్రాణం పెట్టాడు. గొర్రెపిల్ల మరణము క్రీస్తు మరణంకి ఎంత చక్కని సాదృశ్యం. వధించి కాల్చి తినాలని ఉంది, అన్ని తీర్పు గుర్తు. అబ్రహాం బలిచ్చినప్పుడు ఒక చేతిలో అగ్ని, ఒక చేతిలో కత్తి ఉంది. అది తీర్పుకు ఉగ్రత గుర్తు. నా శరీరము తినండి, నన్ను వచ్చి మరి నా వచ్చే వరకు అది జ్ఞాపకం చేసుకోమన్నారు. ద్వారబంధాలకు రాసిన రక్తము క్రీస్తు రక్తమే, సాదృశ్యమే. అదే రకంగా మాంసం తినాలి అన్న అది మరి ప్రభు నా శరీరం తినండి, నా రక్తం త్రాగండి అని ప్రభురాత్రి భోజన సమయంలో చెప్పటం కూడా అదే పస్కా అనుభవంలో జరిగిన అనుభవమే ఇక్కడ కూడా మన జ్ఞాపకం చేయబడింది. వధించబడి కాల్చబడాలి. మరి హెబ్రీ 4:15లో అదే అనుభవం ఇవ్వబడింది. పస్కా ఆంతరంగిక సత్యాలు అగ్నిచే కాల్చబడాలి. 12:8లో యేసు కనిపిస్తారు. అగ్ని వంటి శ్రమలు ప్రభు ఎదుర్కొన్నాడు. నా దేవా నా దేవా అని చేయి పట్టు, శాశ్వతంగా మన చేయి పట్టుకోవడానికి ఆయన చేయి విడిచిపెట్టాడు. ఫస్ట్ తండ్రి అన్నాడు, చివర తండ్రి అన్నాడు, మధ్యలో చేయి వదిలిపెట్టినప్పుడు నా దేవా అన్నాడు. ఆ సంబోధనలోనే మన కొరకు ఆ చేయి వదిలిపెట్టడం, దేవుడు మన చేయి పట్టుకోవడం, అది మనకు స్పష్టంగా శాశ్వతంగా ప్రభు మనల్ని రక్షించుకున్న అనుభవం చూపిస్తారు. పొంగని రొట్టెలు తినాలి. పొంగని రొట్టెలు అంటే పులిపిండి లేనిది. పులుపు అంటే అది మరి ఆ వేషధారణ గుర్తు, పాపను గుర్తు. ప్యూర్ వాక్ విత్ గాడ్. హానోకు వలె నోవా వలె మనం నడవాలి. అతిశయానికి కూడా పులిపిండి గుర్తు.
చేదు కూరలు తినాలి. ఆ రాత్రి చేదు కూరలు శ్రమకు గుర్తు. క్రీస్తు శ్రమలు చేదు చిరకను కూడా భరించిన అనుభవం చూస్తున్నాం విలాప వాక్యాల్లో. చేదు మాచపత్రిని తినిపించారు, చిరకదోన త్రాగారు. హిస్సోపు చేదుగా ఉంటుంది, అది సహించలేదు. తర్వాత ఇంకొకటి నడుం కట్టుకుని తినాలని ఉంది పస్కాలో. అలాగే మనము మనసులో నడుం కట్టుకుని మన అవయవాలను లోపరుచుకొని పవిత్ర జీవితం జీవించుకోవాలి. ఎఫెసీ 6:14లో మనసు నడుం కట్టుకోవాలంది, అది స్వాధీనం చేసుకోవాలి. అక్కడ కూడా పస్కా టైంలో చెప్పులు తొడుక్కోవాలి. చెప్పులు సిద్ధ మనసు గుర్తు. ఎఫెసీ 6లో సాక్షి జీవితం కావాలి, ప్రవర్తన సరిగ్గా ఉండాలి. కర్ర చేత పట్టుకునే ఉంది అక్కడ ఎలా తినాలో చెప్పారు. అదే మరి యాకోబు కూడా జీవిత యాత్రలో యాత్రికులము బాటసాలము పరదేశులమని కర్ర గుర్తుగా ఉంటుంది. కాబట్టి ఆ కర్ర రాయబారులము ప్రతినిధులం కాబట్టి యాత్రికుల బస్సులో పాటల పాటకు హేతువైనని మరి చేతి కర్రతో యోర్దాను దాటాని యాకోబు కూడా అన్నాడు. యాత్రికులంగా గుర్తు చేసుకున్నాడు. డేరాలో బతికారు. మరి త్వరపడి తినాలి. త్వరపడి తినే అనుభవం రెండవ రాకడ గుర్తు. వచ్చే వరకు రాకడకు గుర్తుగా మనం అక్కడ పస్కా త్వరగా తిన్నట్టుగా మనం కూడా ప్రభు రాకడ కొరకు సిద్ధపడి మరి ఆయన రాకడలో మనం ఎత్తబడే గుంపులో ఉండటానికి, పవిత్రంగా ఉండటానికి, సిద్ధపడుతూ ఉండటానికి, ధైర్యంగా ఎదుర్కోవడానికి మనం సిద్ధపడాలి. ఇట్టి అనుభవాల్ని మనం వధించిన గొర్రెపిల్లలో మనం చూస్తున్నాం. అది పస్కా గొర్రెపిల్లలో ఆయన పస్కా వధించినటువంటి మరి ఇశ్రాయేలీలు అది ఐగుప్తు దాటినప్పుడు అనుభవాలే క్రీస్తులో సార్థకమైనవని మనం చూసుకున్నాం. ఇట్టి గొప్ప అమూల్యమైన లోతైన మర్మాల్ని మనం గ్రహించుకుని హృదయం నిండా సంతోషంతో ఆయన ఆరాధించుకుంటూ మరి శిలువ ధ్యానాలు చేస్తూ ఆయన మనకు అప్పగించినటువంటి గొప్ప జీవితంలో ఆయన శిలువ ధ్యానాలు మనల్ని ఊరట కలిగించి, నిరీక్షణ కలిగించి, అద్భుతమైనటువంటి ప్రేమను తలపోసుకొని మరి మనం ఆత్మీయంగా పవిత్రంగా జీవించడానికి సిద్ధపడదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.